సూర్యాపేట పట్టణ అభివృద్ధి విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఎస్డీఎఫ్యు డిఎఫ్ నిధులు ఎనభై కోట్ల రూపాయలు పనులు మంజూరై ప్రారంభమైన తర్వాత వెనక్కి వెళ్లాయని కాంగ్రెస్ కౌన్సిలర్లు వెనక్కి పోయిన నిధుల గురించి మాట్లాడకుండా వచ్చిన మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గురించి మాట్లాడడం విచారకరమని సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాల అన్నపూర్ణ అన్నారు. గురువారం సూర్యాపేట మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సాధారణ సమావేశం అనంతరం విలేకరులతో మాట్లాడారు. ప్రతిపక్ష కౌన్సిలర్లు ప్రతి అంశాన్ని వివాదం చేయడమే లక్ష్యంగా సమావేశానికి వచ్చారని, చైర్పర్సన్ అంటే కనీస గౌరవం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడారని ఆరోపించారు.
పత్రికా విలేకరులకు నమస్కారం. ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజలకి ఈరోజు జరిగిన మున్సిపల్ సమావేశం అనేది చాలా ముఖ్యమైన సమావేశం. దేనికంటే ఈరోజు సూర్యాపేటలో మిషన్ భగీరథ నీళ్లు ఎన్ని వస్తుంది, అవంతిపురం నుంచి సూర్యాపేటకి ఎన్ని నీళ్లు వస్తున్నాయి, ఆ నీళ్లు ఎటుపోతున్నాయి అనే అంశం మీద మేము మాట్లాడడం జరిగింది. ఆ నీళ్ళని సూర్యాపేట పట్టణ ప్రజలకు అందియకుండా తక్కువ చేసి నీళ్ళని అందిస్తున్నారు. మిగతా నీళ్ళని ఎక్కువ శాతం మీరు కోదాడకి తరలిస్తున్నారు. ఆ విధంగా ఏ విధంగా తరలిస్తున్నారు అని చెప్తే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ అయితేంది, బీజేపీ పార్టీ అయితేంది, ఇంకా ఇంకా కొంతమంది బీఎస్పీ పార్టీ వారు ఉన్నారు. వారిని అందరూ మూకుమ్మడిగా అందరూ మూడు పార్టీలు ఏకమై దాని గురించి మాట్లాడనివ్వట్లేదు. అలాగే సూర్యాపేట మెడికల్ కాలేజ్ ఉన్నది. మెడికల్ కాలేజ్లో మెడికల్ మెడికల్ హాస్పిటల్ ఉన్నది. మెడికల్ హాస్పిటల్లో సక్రమంగా పనులు జరగట్లేవని చెప్పేసి మేము మాట్లాడడం జరిగింది. అది మాట్లాడుతుంటే కూడా వీళ్ళు ఏది పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టం రీతిగా వాళ్ళ ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా సూర్యాపేటకి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద యాభై కోట్ల రూపాయలు వచ్చినాయి. అర్బన్ డెవలప్మెంట్ కింద ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయి. వాటిని టెండర్లు పిలవటం జరిగింది, కొంత వర్క్ జరిగింది. ఆ టెండర్ల తర్వాత వర్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఫండును మొత్తం ఆ ఫండును మొత్తం మళ్ళీ ఇప్పుడు ఉన్న తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ వెనకకి తీసుకోవడం జరిగింది. అరే దాని మీద ఆ పైసలు ఎట్లా రావాలి, సూర్యాపేట ఏ విధంగా డెవలప్ చేయాలి అని చెప్పేసి అడుగుతుంటే దాన్ని కూడా తప్పుదోవ పట్టించి ఇక్కడ మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గురించి మాట్లాడుతున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు సూర్యాపేటకి పది కోట్లు ఇచ్చారు. పది కోట్లు ఇస్తే దాంట్లో మూడు లక్షల ముప్పై కోట్ల గురించి మాట్లాడుతున్నారు. అది ఎందుకు మాట్లాడుతుర్రు, ఏంది ఇప్పుడు పోయిన పైసల గురించి ఏంటంటే దాని గురించి సమాధానం లేదు. ఇక్కడ సూర్యాపేటలో పట్టణ ప్రజలు ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పేసి అందరూ భయం భయంగా జీవిస్తున్నారు. అసలు టౌన్ ప్లానింగ్ నుంచి మీరు ఎంతమందికి ఇళ్ల మీద నోటీసులు ఇచ్చారు, వేటి వేటికి నోటీసులు ఇచ్చారు అని చెప్పేసి మేము అడిగితే ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నేను ముప్పై నోటీసులు ఇచ్చిన, అంతకంటే ఎక్కువ నాకు తెలియదు అని చెప్పేసి చెప్తున్నారు. గతంలో ఎన్ని ఇచ్చారు అని అంటే మేము రెండు వందల దాకా ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా మాట్లాడనీయకుండా అడ్డం కలిగి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ సూర్యాపేటలో మాత్రం ఎక్కడ ఏది ఉందో మాత్రం తెలియదు, కానీ సూర్యాపేటలో మాత్రం అరాచక పాలన జరుగుతున్నది. ఇక్కడ ఎవరు ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. ఆలోచిస్తుంటే వీళ్ళు సూర్యాపేట ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, సూర్యాపేట ప్రజల్ని ఏ విధంగా ఏం చేయాలని చెప్పేసి చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ ఇక్కడ కలిసి నాటకాలు ఆడుతూ ఇక్కడ దళిత మహిళైన చైర్మన్ గారిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి సూర్యాపేట పట్టణ ప్రజలు మీకే తెలవాలి, మీరు ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకి ధన్యవాదాలు.
సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు సూర్యాపేట పురపాలక సంఘంలో సాధారణ సమావేశం జరగడం అయింది. దాన్ని సందర్భంగా కౌన్సిలర్లందరం కూడా కూర్చొని కౌన్సిల్ అంశాలను ప్రసంగిస్తున్నప్పుడు ప్రతి ఒక్క అంశానికి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కానీ ఒకటే, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా చైర్మన్ను విమర్శిస్తూ, బీజేపీ కౌన్సిలర్స్ కూడా మరియు చైర్మన్ అనే ఒక గౌరవం కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళని నేను ఈరోజు ఉద్దేశించి మాట్లాడుతున్నా. నాలుగేళ్ల నుంచి కూడా నేను సూర్యాపేట పట్టణాన్ని గౌరవ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు గుంటకర్ల జగదీష్ అన్న గారి సారథ్యంలో సూర్యాపేట పట్టణాన్ని పదిహేను వందల కోట్లతోటి పదేళ్లలో అభివృద్ధి చేసిన చరిత్ర అన్నగారికి ఉంది. కానీ ఈ నాలుగేళ్ల నుంచి కూడా నేను ప్రతి ఒక్క కౌన్సిలర్ను మమేకం చేసుకొని నేను ప్రతి వార్డులో కూడా డబ్బులు పెట్టి అభివృద్ధిని ఏందనేది చూపించగలిగిన. కానీ నా మీద ఏదైతే అవిశ్వాసానికి సహకరించిన కౌన్సిలర్లను తొత్తులుగా చేసి ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు మరియు అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మంత్రివర్యులుగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి నిధులను ఇస్తే సూర్యాపేట జిల్లాకు నియోజకవర్గానికి మూడు కోట్ల ముప్పై లక్షలు వచ్చి ఉంటే దాన్ని మేము ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లకే పెట్టుకుంటాం అనేది ఎంతవరకు న్యాయమో మరి ప్రజలు కూడా చెప్పాలి దాన్ని. ఎందుకంటే ఇది ఎవరింట్లో సొమ్ము కాదండి, ఒక ప్రభుత్వం నుంచి వచ్చే సొమ్మును సూర్యాపేట పట్టణంలో ఉన్న నలభై ఎనిమిది వార్డులకు కేటాయించాలి. కానీ మేము ఏదైతే అవిశ్వాసానికి మాకు సహకరించిన కౌన్సిలర్లకు మేము డబ్బులు పెడతామనేది అది ఇంకా కూడా నా మీద వివక్షతను చూపిస్తున్నారు. ఎందుకంటే ఒక దళిత మహిళనైనా నా మీద ఇంకా కూడా ఇప్పటిదాకా కూడా వాళ్ళకు ఇంకా దాడి చేయాలనే ఒక సంక్షోభంలో ఉన్నారు. ఎందుకంటే ఒక చైర్మన్ పదవిని ఇంకా కూడా ఆశిస్తూ నన్ను దాడి చేస్తూ ఈ విధంగా మాట్లాడడం అనేది నేను దాన్ని ఖండిస్తున్నా. ఎందుకంటే ఎన్నడూ కూడా ఎవరిని కూడా నేను కించపరచకుండా గౌరవప్రదంగా గౌరవ కౌన్సిలర్లను కలుపుకొని పనిచేసుకున్న దాఖలు సూర్యాపేట పట్టణ ప్రజలకు తెలుసు, కౌన్సిలర్లకు కూడా తెలుసు. కానీ ఈరోజు మేమేందంటే అధికారంలో ఉన్నాము, మేము ఏది చేసినా చెల్లుద్ది అనే ఒక చెల్లుద్ది అనే ఒక ఉద్దేశపూర్వకంగా ఈరోజు కౌన్సిల్ కూడా చాలా న్యూసెన్స్ చేసుకుంటూ చేయడము, అంశాలను చదువుతున్నా కూడా తెప తెప లేవడము, మాట్లాడము. ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా గతంలో ఇదే కౌన్సిల్లో పని చేసిన వాళ్ళు, ఇదే కౌన్సిల్లో ఉండి మాట్లాడగలిగిన వాళ్ళు అప్పుడు ఖండించని ఇప్పుడు ఖండిస్తున్నారంటే మీరు ఒకటే గమనించాలి. సూర్యాపేట పట్టణ ప్రజలు ఒక చైర్మన్ మీద ఉన్న వివక్షతతోటి ఈరోజు నా మీద దాడి చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదండి. మీరే ముప్పై ఒక్క మందికే పెడతాం మేము నిధులనని మీరు తెచ్చిన వివాదానికి మీరే నాంది పలికిరు. ఎందుకంటే ఈరోజు మీరు తెచ్చింది అది కాబట్టి ఈరోజు పదహారు వార్డులలో కూడా అభివృద్ధి జరగాలి. ఎందుకంటే పదహారు వార్డులలో కూడా ప్రజలుండ్రు ప్రజలుండ్రు కాబట్టి అభివృద్ధి జరగాలని మేము కూడా డబ్బులు పెట్టడం అనేది జరిగింది. మీరు కలిసి వస్తే మేము ఎప్పుడైనా కలవడానికి సిద్ధం, కానీ మీరే విభజించి పరిపాలన చేస్తున్నారు. ఎందుకంటే ఏదన్నా ఉంటే పార్టీ వేసుకుంటే బయట చూసుకోండి, కానీ కౌన్సిల్ సమావేశానికి వచ్చినప్పుడు ఈరోజు నలభై ఎనిమిది వార్డులు కూడా ఒకటే అని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అదే దశలో కూడా నేను ముందు పోవడం జరిగింది, కానీ నాకు ఎవరి మీద వివక్షత లేదు. ఎందుకంటే ఈరోజు మున్సిపాలిటీని కూడా మిగతా నాయకులు ఈరోజు అధికారం ఉంది కదా అని చేతిలో తీసుకొని ప్రభుత్వ అధికారులను కానివ్వండి, అదేవిధంగా కొంతమందిని తొత్తులను చేసుకొని చైర్మన్ గారికి కూడా తెలవకుండా కొన్ని అంశాలను కూడా వారు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చైర్మన్గా నేనున్నా కాబట్టి ప్రతి ఒక్క అంశం కూడా నాకు తెలియాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అధికారం ఉంది, మేము మా అధికారంతో ఇది చేస్తాం అది చేస్తామంటే చూసి ఊకునేది లేదండి. అదేవిధంగా కూడా కౌన్సిలర్లకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒక మేము అవిశ్వాసానికి సహకరించిన కౌన్సిలర్లము మేము గిట్లనే మాకు మాకే అభివృద్ధి ఇవ్వాలని అంటే అది తప్పు. ఎందుకంటే కౌన్సిల్ అన్నప్పుడు నలభై ఎనిమిది వార్డులు వస్తాయి, నలభై ఎనిమిది వార్డుల కౌన్సిలర్లు వస్తారు. ఇంకో విషయం చెప్పాలి, ఒక మూడు కోట్ల ముప్పై లక్షలకే వీళ్ళంతా ఇంత ఈ విధంగా మాట్లాడుతారు. మొన్నటికి మొన్న యాభై కోట్లు ముప్పై కోట్లు ఈ విధంగా తెచ్చి వార్డులలో పెడితే ఈరోజు ఆ నిధులను వెనకకు పంపించిన దాఖలు కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికే చెల్లుద్ది. కానీ ఈ వెనకపోయిన నిధులు వార్డులలో మేము ఇప్పటికీ కూడా ఆ టెండర్లు వేసి వర్కులు కూడా కొన్ని జరిగినాయి, జరిగేది కూడా ఉంది. అయినా కూడా ఆ వర్కులను ఆపండి అని చెప్తున్నారు. అంటే అభివృద్ధి అంటే ఇదా మీరు చెప్పేది, మీరు తెలియజేసేది ఇదా? అభివృద్ధి కొరానికి నలభై ఎనిమిది వార్డులో వచ్చిన పైసల్ని మీరు ఆపండి అని చెప్పడం ఎంతవరకు సబబో సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా గమనిస్తారు. అదేవిధంగా కూడా ఇంత ముందుకు అనే అంటే మిషన్ భగీరథ ద్వారా నీళ్లు సూర్యాపేట పట్టణానికి వచ్చేది ఇంత, కానీ ఇప్పుడు ఎక్కువ శాతం వాటర్ను కోదాడకు తరలించడం జరుగుతుంది. దీని మీద మా సూర్యాపేట పట్టణ ప్రజలకు వాటర్ అనేది తగ్గింది, ఎట్లా మనం ఈ వాటర్ని తెచ్చుకుందామని మేము మాట్లాడుతుంటే ఆ అంశాన్ని పక్కన పెట్టేసి ఇంకా వారు ఏ అంశాలు మాట్లాడతారు అంటే పార్టీ అధికారంలో ఉంది, మేము అధికారంలో ఉన్నదని ఆ విధంగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఎందుకంటే సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క అంశాన్ని గమనిస్తారు కాబట్టి వీళ్ళు మీరు ఇంకోసారి ఈ విధంగా గౌరవ కౌన్సిల్ని గౌరవించే విధంగా మీరు ఉండాలి. ఎందుకంటే చైర్మన్ గారు ఎప్పుడు కూడా కౌన్సిలర్లను అనుకూలంగానే పోయి పనిచేసుకుంది. కానీ ఏదో మనుషు మనసులో దురుద్దేశం పెట్టుకొని ఈ విధంగా చేస్తే మాత్రం మా నా ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈరోజు నేను చైర్మన్గా ఉన్నా కాబట్టి నా చైర్మన్ పదవి ఉన్నంత కాలం కూడా నాకు గౌరవించాల్సిన అంశాలు ఉంటాయి. ఒకటే వివక్షత, ఒక దళిత మహిళ ఉన్నదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం ఇది. నేను నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇదంతా కూకుమ్మడిగా జరుగుతున్న ప్లాను కాబట్టి ఈరోజు నేను తీవ్రంగా కౌన్సిలర్లకు గౌరవం ఇచ్చుకుంటూ నేను గౌరవ మర్యాద పూర్వకంగా పోతున్నా. కానీ ఈరోజు కౌన్సిల్ సమావేశంలో అనేక అంశాలు వచ్చినా కూడా వాటి మీద లేనిపోని చర్చలు జరుగుతూ, లేనిపోని అవినీతికి మీ ఎక్కడ అవినీతి జరిగిందో మేము సిద్ధం, అవినీతి ఎక్కడ జరిగిందో చూపించండి, మేము సిద్ధంగా ఉన్నాం. సూర్యాపేటలో రోడ్లు వెడల్పు చేసి కట్టింది మేమే, ఈరోజు సుందరమైన హరితహారం వేసింది మేమే, ప్రజలకు తాగునీరు ఇచ్చింది మేమే. ఎందుకంటే గతంలో నీళ్లు తాగుదామన్నా కూడా నీళ్లు లేని పరిస్థితి, మూసి మురికి నీళ్ళు తాగినోళ్ళు. కానీ ఈరోజు